ఖమ్మం నగరంలోని 55వ డివిజన్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. కార్పొరేటర్ మోతారపు శ్రావణి సుధాకర్ ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో పుష్ప, కవిత, ఉష, శ్రీలక్ష్మి, రమ, సరస్వతి, శ్రీదేవి, మాధవి తదితరులు పాల్గొన్నారు.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా.
సైంటిఫిక్గా ఇది యాంటీబయాటిక్ కోసమనో ఏమో కానీ గౌరమ్మలు తయారు చేసి ఆ పసుపు నీళ్ళలో కలపడం, ఆటలు ఆడుకోవటం, పాటలు పాడుకోవటం, అంతే. పండక్కి అందరు పుట్టింటికి వచ్చి అంత స్నేహితులతో కలిసి ఎంతో సరదాగా సందడి చేసి సంవత్సరం పొడుగుతా ఉన్న పండగ సంవత్సరానికి ఒకసారి అందరం కలుసుకోవడం అనేది స్నేహితులతోటి ఎంతో ఆనందంగా ఉంటుంది. అంతే మా డివిజన్లో అనేది మేము మా కాలనీలో ఎంతమంది ఉన్నాము, ఎంత సందడిగా ఎంత బాగా చేసుకోవడం అనేది నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ప్రతి సంవత్సరం ఎంతో తోడ్పాటు, నేను ఏం చేసినా కానీ నాకు అందరూ, నేను ఏది మొదలుపెట్టినా కానీ వీళ్ళంతా నాకు ఈ తోడ్పాటు నీయటం నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. దానివల్ల ఏ కార్యక్రమం చేయడానికైనా నాకు ఒక ముందడుగు అనేది వీళ్ళ సహాయంతోనే పడుతుంది. మేమున్నామని ఏదైనా చేయాలి అనుకుంటే ఇది స్టార్ట్ చేస్తున్నాక కొద్ది ఈ ప్రసాదాలు మేము ఇస్తామమ్మా, ఈరోజు బతుకమ్మలు మేము పేరుస్తామమ్మా అని వచ్చి, అంతే మా వెంకటసాయి అపార్ట్మెంట్ కూడా నాకు బతుకమ్మలు పేర్చడంలో ఎంతో తోడ్పాటుని ఇస్తున్నారు. ప్రతి ఇయరు వాళ్ళు నేనున్నా లేకపోయినా నేను ఏ పనికి వెళ్ళినా కానీ కింద అందరూ దిగి మంచి పేరటం, వాళ్ళకి ఎప్పుడు నేను కృతజ్ఞతరాలుగా ఉంటాను వాళ్ళకి ఈ విషయంలో. అట్లనే ప్రతి సంవత్సరం కూడా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలిపి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకొని ఇట్లనే ప్రతి ఇయర్ మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటున్నా.
ప్రతి సంవత్సరం మేము చేసుకుంటున్నటువంటి పండగ ఇక్కడ అందరం కలిసి ఈ మహిళా లోకం అంతా కూడా కలిసి ఇక్కడ చేసుకుంటాం. ఈ రకంగా ఒకరికొకళ్ళు పరిచయం అవుతారు, వాళ్ళ వాళ్ళ అడ్రస్లు కూడా తెలుస్తాయి, తర్వాత వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఓపికగా ఎంతో సాహసంగా ఈ శ్రావణి దంపతులు చేయిస్తున్నారు అందరితోటి. కాబట్టి వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు.
తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ముఖ్యంగా మా డివిజన్లో శ్రావణి అండ్ సుధాకర్ వినాయక చవితి పండుగ మరియు బతుకమ్మ చాలా బాగా చేస్తున్నారు. దీనికి తోడ్పాటు చేసే ఈ అపార్ట్మెంట్ ప్రజలకి, ఈ డివిజన్లో ఉన్న ఆడవారందరికీ, తెలంగాణ ప్రజలందరికీ, మా అందరికీ బతుకమ్మ మంచిగా చేస్తున్నారు. బతుకమ్మ శుభాకాంక్షలు.
రోజు రెండో రోజు అట్ల బతుకమ్మ ఈ యొక్క కార్యక్రమం బ్యాంక్ కాలనీ 55 డివిజన్లో గతం నుంచి నడుపుకుంటున్నాం ఈ బతుకమ్మ ఉత్సవాల్ని. అలాగే మొన్న వినాయక చవితి ఘనంగా జరిపించను. అలాగే అంతకుముందు మహిళా దినోత్సవం సందర్భంగా ఇదే గ్రౌండ్లో పెద్ద ఎత్తున మహిళా దినోత్సవ కార్యక్రమం జరిపించుకున్నాం. కానీ ఎప్పుడు పిలిచినా కానీ మా మహిళా సోదరీమణులు పిలిచిన వెంటనే రావటం, అదేవిధంగా వాళ్ళకి ఎన్ని పనులున్నా కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొనడం ప్రత్యేకంగా మా మహిళా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ 9 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా జరుపుకుంటున్నాం. మాకు సహకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.